నమస్కారం. ఎమ్మెల్సీల నియామకాన్ని ప్రొఫెసర్ కోదండరాం అట్లాగే అమీర్ అలీ ఖాన్, ఒక జర్నలిస్టు, ఒక ప్రొఫెసరు, రాజకీయ నాయకుడు, ఒక పార్టీ అధ్యక్షుడు, ఆయన వీళ్ళ నియామకాలని రద్దు చేస్తూ గతంలో వారు ఇచ్చిన మధ్యంతర ఉత్తర్వులను వెనక్కి తీసుకుంటూ ఆనాడు ఇచ్చిన రక్షణను వెనక్కి తీసేసి వీళ్ళిద్దరూ నియామకాన్ని అర్హులు గారు, నియామకాలు రద్దు చేస్తున్నాం గవర్నర్ చేసిన నియామకాలను అని చెప్పి సుప్రీంకోర్టు తీర్పిచ్చింది. నేను మొదటి నుంచి చెప్తున్నాను ఇది ఇట్లాగే జరుగుతుందని. ఎందుకంటే ఆనాడు దాసోజు శ్రవణు, కుర్రా సత్యనారాయణ గారు ఇద్దరిని ఎమ్మెల్సీలు నియమించినప్పుడే దాసోజు శ్రవణ్ పట్ల అభ్యంతరాలు వస్తాయి. కుర్రా సత్యనారాయణ గారు అంటే కార్మిక నాయకుడు కనుక సమస్య రాకపోవచ్చు అనుకున్నాను. కానీ ఆనాడు ఉన్న గవర్నర్ తమిళసై ఏదైతే బీఆర్ఎస్ ప్రభుత్వం చేసిన ప్రతిదాన్ని వ్యతిరేకించి వచ్చిన సందర్భంలో రాజకీయ కారణాలు చూపి చాలా రోజులు పెండింగ్లో పెట్టుకొని చివరి దశలో ఈ నియామకాన్ని నేను చెయ్యను అని తిప్పి పంపింది, వారిని రిజెక్ట్ చేసింది. ఎందుకంటే మనకి దాసోజు శ్రవణ్ రాజకీయంగా ఉన్నాడని చెప్పి. కుర్రా సత్యనారాయణకి ఏం చూపించలేదు, కార్మిక నాయకుడు ఉండాలి, కార్మిక నాయకుడు నుండి తప్పు కాదు కదా. అంటే ఎమ్మెల్సీ నియామకానికి కార్మికులు పనికి రాదా, కార్మికుల నాయకుడిగా ఉండడం పనికి రాదా? అందుకనే గవర్నర్ నియామకం ఏదైతే చేయాల్సి ఉందో దానిలో పెద్ద పొరపాటు ఆమె చేసింది. దాన్ని సహేతుకంగా చేసేందుకు ఒక కారణం చూపించింది. సరే, అట్లాగే మరి కాంగ్రెస్ ప్రభుత్వం మారినాక బీఆర్ఎస్ పోయి కాంగ్రెస్ వచ్చిన తర్వాత వీళ్ళు కోదండరామ్ గారిని వీళ్ళని పెట్టినప్పుడే అన్నాను నేను. ఎందుకంటే గాలికి పోయే పేలం పిండిని కృష్ణార్పణం అన్నట్టు అనవసరంగా కోదండరామ్ గారిని పనికిరాని పదవి, నీ మాట అంటున్నాను, పనికిరాని ఎమ్మెల్సీని అవమానించడం కాదు, అంటే దాన్ని ఖచ్చితంగా ఇది రద్దు అవుతుందని తెలిసి మరి వారిని నియామకం చేశారు. ప్రొఫెసర్ గారు కూడా ఆ మాత్రం తెలవాలి కదా, చదువుకున్నవాడు. ఈ కోటాలో నాకు ఇవ్వాల్సిన అవసరం లేదు, డైరెక్ట్గా ఎమ్మెల్యే కోటాలో ఇస్తే ఆయన సమస్య ఉండకపోయేది. అది అమీర్ అలీ ఖాన్ విషయంలో పెద్ద సమస్య ఉండకపోయేది, ఎందుకంటే ఆయన పత్రికా ఎడిటర్ కనుక సమస్య లేదు. కానీ అట్లా కాకుండా మీరు ఒప్పుకోవడమే పెద్ద తప్పు. కోదండరామ్ గారు కోదండ ఉన్న తుమ్మితే ఊసిపోయే ముక్కును ఆయనకి ఇచ్చేసి రెండుసార్లు తుమ్మితే ఊసిపోయే పరిస్థితి వచ్చింది కదా. మొట్టమొదటి ఆ నియామకాలను హైకోర్టు రద్దు చేసింది. హైకోర్టు రద్దు చేసిన తర్వాత కూడా మళ్ళీ వాడిని నియామకం చేసింది రెండోసారి. ముంత మొండితనం ప్రభుత్వాన్ని వాళ్ళని చేసి ఈలోపు సుప్రీంకోర్టుకు వెళ్ళారు. హైకోర్టు రద్దు చేస్తే వీళ్ళేమో మళ్ళీ నియామకం చేశారని. సుప్రీంకోర్టు ఏమన్నదంటే హైకోర్టు స్టేను ఏదైతే రద్దు చేసిన దాన్ని తర్వాత స్టే ఇస్తూ తర్వాత దీని మీద చర్చ చేస్తా అన్నది. సమస్య అక్కడ వచ్చింది. తాము పొరపాటు చేశామని ఇప్పుడు సుప్రీంకోర్టు ఒప్పుకుంటుంది. తాము పొరపాటుకు మూల్యమైంది అంటే గత 1.5 ఇయర్గా ఇద్దరు ఎమ్మెల్సీలు పదవులు కొనసాగారు. అట్లా సుప్రీంకోర్టులో రక్షణ పొందింది కేవలం మళ్ళీ ప్రమాణ స్వీకారం చేయడానికి కాదు కదా. సుప్రీంకోర్టు రక్షణను ఇంకో రకంగా అర్థం చేసుకొని ఇక్కడ ఎమ్మెల్సీలుగా ప్రమాణ స్వీకారం చేశారు కోదండరామ్ గారు, వీళ్ళిద్దరు కూడా, అమీర్ ఖాన్ గారు కూడా. కనుక నేనేమంటున్నానంటే ఇవాళ కోర్టులు ఇచ్చిన వెసులుబాటును అవకాశంగా తీసుకొని రాజకీయ పార్టీలు జిమ్మికి చేస్తూనే, ప్రభుత్వాలు జిమ్మికి చేస్తూనే చేసిండ్రు. ఇవాళ రద్దు విషయంలో కూడా చాలా రాద్ధాంతం. ఇప్పుడు మళ్ళీ 17 సెప్టెంబర్కి దీన్ని వాయిదా వేసింది. మళ్ళీ తుది తీర్పుకు లోబడే ఉంటాయి నియామకాలు అనేది, వీళ్ళని కూడా నియమించుకోవచ్చు అనేది. ఇంకేం కావాలి, మళ్ళీ ఒకసారి నియమించుకుంటారు. అంటే నియామకాలు రద్దు, నియామకాలు రద్దు విషయంలో వీళ్ళు త్రిశంకు స్వర్గంలో వేలాడాల్సిందే. అమీర్ ఖాన్ గారు, కోదండరామ్ గారు త్రిశంకు స్వర్గంలో వేలాడతారని మనకు అర్థమవుతుంది. కోర్టు తీర్పులు కూడా ఇన్ని విభిన్నంగా, మేము పొరపాటు చేసామని కోర్టు ఒప్పుకుంటే మరి కోర్టుకు శిక్ష ఉండాలి కదా. ఇప్పుడు మీరేమో చిన్న పొరపాటు జరిగితే చీఫ్ సెక్రటరీని పిలిపిస్తా అంటారు, చీఫ్ సెక్రటరీకి మనకు ఏమంటారు దాన్ని ప్రజల్లో పరిశీలన చేస్తారు. మరి ఇన్ని ఉన్నాయి కదా, మరి మీరు తప్పుడు తీర్పులు ఇచ్చి తప్పుడు ఆర్డర్లు ఇస్తే అర్థం చేసుకోలేకపోయినాం, దీన్ని మీరు అట్లా అన్వయించుకుంటారు అనుకోలేకపోయినామంటే తప్పు కదా. పోనీ నియామకం రద్దు చేసిన వీళ్ళ స్థానంలో మరి పాత నియామకాలు కూడా ఇట్లే జరిగినాయి కదా, వాళ్ళని పునరుద్ధరించి ఎందుకు చెప్పలేదు అంటే వాడిని రానియ్యరు, వీళ్ళని రానియ్యరు. అందుకనే పిటిషనర్ల తరఫున అడ్వకేట్ ఏమన్నారంటే, రాష్ట్ర ప్రభుత్వం తరఫున అడ్వకేటు, అయ్యా మరి ఖాళీ ఉంటున్నాయి, అవును కదా గతంలో ఖాళీ ఉన్నాయి, ఇప్పుడు ఉంటే నష్టమైంది అన్నారు. అంటే ఈ రకంగా చూసుకొని మొత్తం మీద ఇవాళ కోర్టులు కూడా ఈ తీర్పులతోని ప్రజలతో, ముఖ్యంగా రాజకీయ పార్టీలతో ఆటలు ఆడుకుంటున్నాయి అంటున్నాను. స్పష్టంగా ఫేర్ కామెంట్ తప్పు కాదు. సుప్రీంకోర్టు శిక్ష కూడా నేను సిద్ధంగా ఉన్నాను. ఎందుకంటే ఇది సుప్రీంకోర్టు నేను పొరపాటు చేసినా అని ఒప్పుకొని ఆ పొరపాటు ఆటను పట్టుకొని వీళ్ళు పొరపాటు చేస్తే దాన్ని రద్దు చేయడమే కాకుండా దాని మీద చర్య తీసుకోవాల్సిన అవసరం ఉందా లేదా? ఎందుకు లేదు? హైకోర్టు తీర్పును ఆసరా చేసుకొని సుప్రీంకోర్టుకు వస్తే సుప్రీంకోర్టులో దక్కుతుంది మనకు న్యాయం దక్కుతుందంటే న్యాయం దక్కకపోగా అన్యాయం జరుగుతుంటే ఎట్లా కావాలి? కనుక మొత్తం మీద గవర్నర్ కోటాలో ఎమ్మెల్సీల నియామకానికి కూడా మార్గదర్శకాలు ఉన్నాయి. దాన్ని సక్రమంగా పాటించని గవర్నర్ల మీద కూడా చర్య తీసుకోవాలంటున్నాను. ఇవాళ నియామకాన్ని రద్దు చేసి ఊరుకోవడం కాదు, గవర్నర్ల మీద అధికారం లేకపోవచ్చు సుప్రీంకోర్టుకు, స్పీకర్ల మీద అధికారం లేకపోవచ్చు సుప్రీంకోర్టుకు, కానీ రాజ్యాంగ వ్యవస్థల పేరు మీద వీళ్ళందరూ దుర్మార్గాలు చేసుకుంటూ కూర్చుంటే ఆనాడు రాజ్యాంగ నిర్మాతలు ఇంత దుర్మార్గంగా సుప్రీంకోర్టు మన కూడా ఇటువంటి తప్పు తీర్పులు ఇస్తాయని అనుకోలేదు. అట్లానే కింది కోర్టులను మందలించే సుప్రీంకోర్టే తానే తప్పు చేస్తుంది అనుకోలేదు. కనుక ఇటు రాజ్యాంగ వ్యవస్థల పట్ల ఒక మంచి ఉద్దేశంతో, మంచి అవగాహనతో మనకు రాజ్యాంగం రచించుకుంటే రాష్ట్రపతి దగ్గర బిల్లులు ఆగిపోతుంటాయి, ఇటు పక్కన గవర్నర్ల దగ్గర బిల్లులు ఆగిపోతుంటాయి, స్పీకర్లు అయితే అనర్హత వేటు వేయకుండా సంవత్సరాల తరబడి పెండింగ్లు పెట్టుకుంటారు. ఇవన్నీ చూస్తే మనకు అర్థమవుతుంది రాజ్యాంగ వ్యవస్థలు వైఫల్యం ఇవాళ సమాజం మీద పెద్ద ఎత్తున పడుతుంది. దీనివల్ల పెద్ద ప్రమాదం ఏంటంటే సామాన్య ప్రజలకు కోర్టులు అంటే గౌరవం లేకుండా పోతుంది, భయం ఉంటుంది అంతే. ఏమాత్రం ఏ మాట మాట్లాడితే ఏమైందో అని రాజకీయ నాయకులు కూడా పెద్దగా మాట్లాడరు. అంతేందుకు తమకు అనుకూలంగా వస్తే న్యాయ వ్యవస్థ అద్భుతంగా పనిచేస్తుంది అంటారు వీళ్ళే.
తమకు వ్యతిరేకంగా తీర్పు రాగానే న్యాయ వ్యవస్థ అధ్వానం అయిపోయింది అంటారు వీళ్ళే, అన్యాయం చేసింది అంటారు వీళ్ళే. చూస్తున్నాం రాజకీయ నాయకులు. కనుక ఆ బదనాన్ని తెచ్చుకోకుండా కోర్టులు కూడా కూలంకషంగా ఆర్డర్లు ఇచ్చే ముందు ఇవ్వండి. ఇప్పుడు నేను స్పష్టంగా ఎమ్మెల్సీల నియామకంలో ఇన్ని జిమ్మిక్కులు జరుగుతాయని నేను అనుకోలేదు, కోర్టులే జిమ్మిక్కులు చేసినాయి అంటున్నాను నేను. ఇవాటికి కూడా మరి మెడ మీద కత్తి వేలాడుతుందా? అసలు వీళ్ళిద్దరు రద్దు సక్రమం జరిగినట్టేనా, లేకపోతే మళ్ళీ ఒకసారి నియామకం చేయాలన్నా, న్యాయ కౌదులు తెలుసుకుంటాం, ఇప్పుడు రద్దు అయినట్టు కాదు అని చెప్పి అద్దంకి దయాకర్ గారు ఇటీవల ఎమ్మెల్సీ నియామకమైన ఆయన ఇంకో వాదన చేస్తున్నారు. కోర్టు తీర్పు కూలంకషంగా పరిశీలిస్తాం, అందులో ఏమైనా లొసుగుంటే మళ్ళీ ఉపయోగించుకుందాం అన్నట్టు. లొసుగు ఉన్నది ఇప్పుడు నేను చెప్తున్నాను కదా, వీళ్ళని కూడా మీరు నియామకం చేసుకోవచ్చు, కానీ మా తుది తీర్పుకు లోబడే ఉంటారు అన్నాడు. అంటే మళ్ళీ ఒక్కసారి కోదండరామ్ గారిని అట్లాగే అమీర్ అలీ ఖాన్ని మళ్ళీ నియామకం చేసుకుంటారు, వీళ్ళు నియామకం చేసుకుంటారు. అంటే ఇవి ఏమంటున్నాయంటే పూర్తిగా నియామకాలు రద్దు, నియామకాలు రద్దు మధ్యన త్రిశంకు స్వర్గంలో వేలాడుతున్న కోదండరామ్ గారు కూడా తెలుసుకోవాల్సింది ఏంటంటే ఆయన నిజంగానే అర్హుడే కావచ్చు, కానీ తాను అర్హత కాదు. ఆనాడు ఏదైతే దాసోజు శ్రవణ్కి ఎట్లాంటి అనర్హత ఉందో తనకు కూడా ఉంది. ఒక పార్టీ అధ్యక్షుడిగా ఇవాటి కూడా కొనసాగుతున్నాడు, తెలంగాణ జనసమితి అధ్యక్షుడిగా, వ్యవస్థాపకుడిగా, అధ్యక్షుడిగా కొనసాగుతున్నారు. ఇంకా మరి తాను గవర్నర్ కోటాలో అనుమతి నేను అర్హుని కాదని ఆయన తెలుసుకోవాలి కదా. ఆయన కూడా గుడ్డెత్తి చెలబడ్డట్టు వాళ్ళు నియమిస్తున్నారు, వాళ్ళు రద్దు అవుతున్నాయి, మళ్ళీ నియమిస్తున్నారు, మళ్ళీ ప్రమాణ స్వీకారాలు, ఇన్ని కథలు పడుతున్నారంటే ఇవ్వడం కోదండరామ్ గారికి ఎమ్మెల్సీ పదవి ఇవ్వడం ఇష్టం లేకనే రేవంత్ రెడ్డి గారు ఇట్లాంటి జిమ్మిక్కులు చేశారు, ఆయనను బలిపశువుని చేశారని విమర్శ కూడా బీఆర్ఎస్ బీజేపీలు అంటున్నారు. ఇకపోతే టీఆర్ఎస్ వ్యాఖ్యలు ఎట్లుంటాయంటే బీఆర్ఎస్ బీజేపీ చెంపదెబ్బ అంటారు. గోడ దెబ్బ చెంపదెబ్బ మీకే పడుతున్నాయి రెండు రకాలుగా చూస్తే. కనుక కోర్టు తీర్పులను అపహాస్యం చేస్తూ రాజకీయ పార్టీలు కానీ అట్లానే మన ప్రభుత్వాలు కానీ చేసే చర్యలను సుప్రీంకోర్టు అత్యున్నత న్యాయస్థానం గట్టిగా గమనించాలి. హైకోర్టు కానీ సుప్రీంకోర్టు కానీ తీర్పులు ఇచ్చే ముందు కొంచెం లోతుగా ఆలోచన చేస్తే ఇట్లాంటి మేము పొరపాటు చేశాం, తప్పుడు తీర్పు ఇచ్చాం అనే మాట మరొకసారి అనకుండా ఉంటారు, ప్రజల్లో పలచన కాకుండా ఉంటారని విజ్ఞప్తి చేస్తూ ముగిస్తున్నాను.